శుభోదయం. నా పేరు చైత్రిక. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది రసఝరి నీతి పద్యాలు. భావాలు: కళ్ళ నిజములెల్ల గరళ కంఠుడెరుగు, నీరు పల్ల మెరుగు నిజముగాను, తల్లి తానెరుగును తనయుని జన్మంబు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఏది అబద్ధమో ఏది నిజమో ఆ నల్లని కంఠము కలిగిన ఆ పరమేశ్వరునికి తెలుసు. ఆయన సర్వము గ్రహించగలడు. పల్లము ఉన్న వైపుకే నీరు ప్రవహించును. కుమారుడి గురించి నవమాసాలు మోసి కనిన తల్లికి తెలియుము. సారాసారములెరుగని బేరజులకు బుద్ధి చెప్ప పెద్దల వశమా, నీరెంత పోసి పెంచినా కూరగునా వేలమేమ గువ్వల చెన్న. భావం: మంచి చెడ్డ తారతమ్యం తెలియని మూర్ఖులకు బుద్ధి చెప్పడం పెద్దల వల్ల కాదు. ఎంత నీరు పోసి పెంచినా వేపకూర అవ్వదు. ఎన్ని విధముల జూచినా నిత్యము హృదయమున మిమ్ము మరవక ఉన్న ఇంతకన్నా సుఖము వేరొక్కటున్నదే నారాయణ. భావం: నారాయణ, ఎన్ని విధాల ఆలోచించినను నీ నిత్యము నీ నామస్మరణము మరచిపోకుండా ఉండుట కన్నా సుఖము మరి ఒక్కటున్నదా? ధన్యవాదాలు.